టీడీపీ బీజేపీ జనసేన పొత్తుపై కౌంటర్ ఇచ్చారు ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డి. చంద్రబాబు ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టి బీజేపీతో పొత్తు పెట్టుకుని వచ్చారని విమర్శించారు ఆయన. సీఎం పదవి కోసం పొత్తు కోసం పాకులాడారని, దేహి అంటూ బీజేపీని బతిమలాడుకున్నారని ఆరోపించారు ఆయన. సీఎం జగన్ మాత్రం సింగిల్గానే ఎన్నికలకు వెళ్తారని, వైసీపీని గెలిపించుకుంటారని అన్నారు కాసు మహేష్ రెడ్డి.
ఆత్మ గౌరవాన్ని చంపుకొని ఢిల్లీలో పోయి మోడీ గారు కాళ్ళు పట్టుకుంటున్నాడు దేహి దేహి అనుకొని ఎలయన్స్ పెట్టుకోవడానికి. సరే, రాజకీయాల్లో గెలుపోటములు ఉంటాయి, పదవులు అందరం చూసిన వాళ్ళమే, అన్ని కుటుంబాలు. కానీ ఓ ముఖ్యమంత్రి పదవి కొరకు ఇంత దిగజారాలా? ఆత్మగౌరవాన్ని చంపుకోవాలా? ఆ రోజున ఆత్మగౌరవం అనే నినాదంతో ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెడితే, ఈరోజు తెలుగు వాళ్ళ ఆత్మగౌరవాన్ని చంపేసి మర్డర్ చేసి పోయి ఢిల్లీలో ముఖ్యమంత్రి పదవి కొరకు దేహి దేహి అని బీజేపీతో అలయన్స్ పెట్టుకుంటున్నాడు.